మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సార్ అయితే పని ముచ్చట్ల చెండ శాసనం లెక్కనే ఉన్నాడుల్లా. ఇంకో మాట చెప్పమంటే సారుని పని రాక్షసుడు అని కూడా చెప్పొచ్చేమో. తెల్లారు లేసుడే ఆలస్యం అన్నట్టు తనిఖీల మీద తనిఖీలు చేస్తుంటాడు సారు. మొన్న ఇరవై రోజుల కిందటనే కదా మెదక్ పట్టణంలోకి వెళ్ళి రామాయంపేట బస్టాండ్కు సైకిల్ దొక్కుకుంటా పోయి తనిఖీలు చేసే కదా. ఇక నిన్న బస్తీ దవాఖానా తనిఖీ చేసి డ్యూటీకి రాకుండా డుమ్మా కొట్టిన ముగ్గురిని సస్పెండ్ చేసేసిండు.
మెదక్ పట్నంలో ఉన్న గోల్కొండ బస్తీ దవాఖానా ఆయుష్మాన్ భవ ఆరోగ్య కేంద్రం ఇది. నిన్న పొద్దుగాల పది గొట్టంగా చెప్ప పెట్టకుండా చక్కగా దవాఖానా కాడికి పోయి చూస్తే తాళం వేసి ఉంది. అరే పది దాటబట్టే ఇంకా తాళం తీయనే లేదు, డ్యూటీ ఎవ్వరు ఎక్కలేదా అని జరసేపు ఎదురు చూసిండు. ఇలా పనిచేసే ముగ్గురికి ఫోన్ కొట్టి చూస్తే నేను ఇవాళ వస్తలేను సార్, జ్వరం వచ్చినట్టు పానమంతా సుస్తుంది అని ఇలా డ్యూటీ చేసే medical officer, staff nurse, supporting staff ముగ్గురికి ముగ్గురు కూడవలుకున్నట్టే ఒక్క తీరు జవాబిచ్చిరట మెదక్ కలెక్టర్ రాహుల్ రాజ్ సార్కు. ఓహో అట్టనా, బస్తీ దవాఖాన్ల సేవ చేసి చేసి మీ అందరికీ సుస్థి బాగానే చేసినట్టుంది కదా, అయితే ఇవాళ ఒక్కనాడేంది మీకు చాలా రెస్ట్ అక్కర ఉంది అని సస్పెండ్ చేసిండట. జీతాలు దొబ్బుడు బరాబరే, డ్యూటీలకు మాత్రం డుమ్మా కొడతారా చెప్ప పెట్టకుండా అని మస్తు సీరియస్ అయినట. నా ఇలాకాల ఎవ్వరు ఇట్లా చేసినా ఊకోనని గట్టిగానే వార్నింగ్ ఇచ్చి సస్పెండ్ అయిన వాళ్ళకు బదులు డ్యూటీలో వేరే వాళ్ళని పెట్టమని జిల్లా మెడికల్ ఆఫీసర్కు ఆర్డర్ వేసిండట. ఇక ఆడికెళ్ళి చక్కగా రామాయంపేట మండలం పర్వతపూర్ ఊరవతల జంగల్ల నడుస్తున్న ఉపాధి హామీ పనులను చూడబోయిండు సారు. అగ చూడు జంగల్ల కార్లు ఓరాని తొవ్వల కాలినడకనే పోయి పనులు ఎట్లా చేస్తున్నారో చూసిండు. అగో ఎంత దొవ్విరు ఎట్ట దొవ్విరు అని టేపు పట్టి కొలిసి గడపార పట్టి ఓ నాలుగు తట్టల మట్టి దొవ్వినట్టు చేసిండు.
ఇంకా కాలేదు సార్.
Into nine five nine five six.
పూర్తి కాలేదు సార్, పూర్తి.
ఉపాధి హామీ పథకాన్ని పేద కూలీలందరూ వాడుకోవాలని కోరిండట సారు. కానీ జిల్లాకు కలెక్టర్ అన్న పేరే గాని ఎంత సింపుల్గా అవుపడతాడో అంత ఖతర్నాకే ఈ కలెక్టర్ రాహుల్ రాజ్ సార్ అయితే.